చూసారు కదా, ఇవి వచ్చేసి మనకి షాంపూస్ అండి. నిజంగా ఇటువంటి షాంపూస్ మార్కెట్లో మీకు ఎక్కడా దొరకవు. ఎందుకంటే బయట దొరికే ప్రతి ఒక్క షాంపూ వల్ల ఈరోజు చాలా మందికి బట్టతలలు, జుట్టు పలుచు బారిపోవడం, జుట్టు పొడి బారిపోవడం, జుట్టు చిట్లిపోవడము, కొసలు చిట్లటము, ఇలాంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అయితే చూస్తూ ఉన్నాం. అందుకారణంగా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా పీక్కోవడం, చూడటం, ఎంట్రుకలు రావడం, బాధపడటం, దువ్వుకోవడం, ఎంట్రుకలు రావడం, బాధపడటం. ఇంకా చాలా మంది దువ్వుకున్న ఎంట్రుకలను తీసి ఆ వెంట్రుకలకి ఇచ్చి గ్లాసులు, పైసలు ఇట్లా ఎన్నో తీసుకుంటూ ఉంటారు, సంబరపడిపోతూ ఉంటారు. సో వాస్తవానికి జుట్టు ఉంటేనే అందం. సో జుట్టు ఉన్నవాడు ఎన్నైనా మాట్లాడతారని మీరు అనుకోవచ్చు, కానీ జుట్టు పోకుండా కాపాడుకున్నవాడే గొప్పవాడు. మరి అవి పోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రొడక్ట్ మీరు యూజ్ చేయాలి. చాలా మంది రంగు వేసుకుంటారు కదా, రంగు వేసుకోవడం వల్ల క్యాన్సర్ వస్తుంది. మరి రంగు వేసుకునే ముందు ప్రికాషనల్ గా మీకు వైట్ హెయిర్ రాకుండా కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా మంచిదే కదా. సో దానికి ఈ షాంపూ చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది చూసుకున్నట్లయితే ఎష్యూర్ కలర్ ప్రొడక్ట్ షాంపూ అండి. దీంట్లో విటమిన్స్ వచ్చేసి B5 and vitamin E ఉంటుంది. జనరల్ గా యూవీ కిరణాలు ఉంటాయి కదా, మనం బయటికి ఎండకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ ఆ కిరణాలు మన మీద పడినప్పుడు స్కాల్ప్ పైన నుంచి మనకి జుట్టు అనేది పొడిబారుతుంది, చిట్లుతుంది. దాని ద్వారా సో డాండ్రఫ్ పెరిగి ఆ డస్ట్ అంతా స్కాల్ప్ మీద ఉండిపోయి ఆటోమేటిక్ గా జుట్టు అనేది విపరీతంగా ఇదైపోతుంది. దానివల్ల మనకి చాలా మందికి బాల్డ్ హెడ్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ షాంపూ వాడటం వల్ల మీకు తెల్ల జుట్టు అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ మీకు తెల్ల జుట్టు ఉందా, దాన్ని కూడా బ్లాక్ గా మార్చడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. కలర్ జోరికి వెళ్ళొద్దు, because దయచేసి ఈ షాంపూ వాడండి. ఖచ్చితంగా మీ యొక్క హెయిర్ అనేది బ్లాక్ అవ్వడం మీరు చూస్తారు. ఒక్క డబ్బాతో కాదండి, మినిమం 3 to 4 డబ్బాస్ మీరు కంటిన్యూగా యూజ్ చేస్తే ఆటోమేటిక్ గా మీకు ఆ రిజల్ట్ అనేది చూస్తారు. ఇక నెక్స్ట్ చూస్తే చూడండి, ఇది వచ్చేసి మనకి anti hair fall bounce restore అనమాట. సో ఇక్కడ చూస్తే ఈ షాంపూ నిజంగా నేను యూజ్ చేస్తున్నది ఎందుకు అంటే దీనివల్ల ఏం జరిగింది అంటే దీంట్లో అమినో యాసిడ్స్ ఉంటాయి. అది మనకి ఏం చేస్తుంది, జుట్టు చాలా మందికి పొడి బారుతూ ఉంటది. మరి దానికి మినిమం తేమ ఉంటే జుట్టు అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇది ఏం చేస్తుంది అంటే చాలా మంది స్కాల్ప్ అనేది పలుచుబరి ఉంటది అనమాట. అదే పెలుచుబరి ఏదో అంటారు కదా, సో జుట్టు అంతా లోపల స్కాల్ప్ కనపడుతూ ఉంటది. సో దాని తర్వాత ప్రాసెస్ ఏంది అంటే బట్టతలే. మరి ఆ ప్రాసెస్ దాకా వెళ్లకుండా ఉండాలి అంటే ఈ షాంపూ అనేది మనకి జుట్టుని ఒత్తుగా పెట్టడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. దీనిలో కూడా మనకి విటమిన్స్ అనేవి లభిస్తూ ఉంటాయి. దీని ద్వారా మనకి జుట్టు అనేది ఊడిపోకుండా, డాండ్రఫ్ అనేది దాంట్లో పేరకపోయి అలాగే ఉండిపోయి జుట్టు అనేది ఊడిపోవడం, రాలిపోవడం ఇలాంటివి జరగకుండా చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో చూశారు కదా, ఈ వీడియోలో మీకు అద్భుతమైన ప్రొడక్ట్ చూపించాను. ఇవి న్యాచురల్ గా తయారవుతాయి. న్యాచురల్ గా ఎటువంటి కెమికల్స్ అనేవి లేకుండా కెమికల్ లెస్ ప్రొడక్ట్స్ అండి ఇవి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవి కనుక యూజ్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా యూజ్ చేస్తారు. దీని గురించి ఇంకా కంప్లీట్ గా తెలుసుకోవాలి, ఈ ప్రొడక్ట్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి, ఈ ప్రొడక్ట్ మీకు కావాలి, ఇది ఖచ్చితంగా మీరు తీసుకోవాలి అంటే 100% కింద నా నెంబర్ ఇచ్చి కదా, call చేయండి. డైరెక్ట్ గా నేనే మాట్లాడతాను, నాతో మీరు డైరెక్ట్ గా మీరు మాట్లాడతారు. సో తెలుసుకోండి, నచ్చిన తర్వాతే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? Thank you, thank you so much. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో విపరీతంగా షేర్ చేయండి, ఎందుకంటే జుట్టుతో ఆ జుట్టు సమస్య చాలా మంది బాధపడుతూ ఉన్నారు. దయచేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా జుట్టుతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నైతే వాళ్ళందరికీ పంపించేయండి అర్జెంట్ గా. Thank you, thank you so much. జై హింద్.